శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. డిసెంబర్ 3వ తేదీ బుధవారం హనుమత్ వ్రతం. ఈ సందర్భంగా ఆంజనేయ స్వామిని ఏ విధంగా పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో, హనుమద్ వ్రతానికి ఉన్న ప్రాధాన్యత ఏంటో, హనుమత్ వ్రతం ఎందుకు చేయాలో, హనుమత్ వ్రతం రోజు ఆంజనేయుడిని ఏ విధంగా పూజిస్తే అన్ని రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే త్రయోదశి తిథి నాడు హనుమద్వ్రతము అనే పేరుతో ఆంజనేయ స్వామిని ప్రత్యేకంగా పూజించాలి. అలా ఎందుకు పూజించాలి అంటే, ఆంజనేయ స్వామి సీతమ్మ వారిని అన్వేషించటానికి లంకానగరానికి వెళ్ళినప్పుడు లంకానగరంలో మొట్టమొదటిసారిగా సీతమ్మ వారిని చూసిన రోజు మార్గశిర మాసం శుక్లపక్షం త్రయోదశి తిథి. అంటే ఆ రోజు ఆంజనేయ స్వామి లంకానగరంలో సీతమ్మ వారిని దర్శనం చేసుకున్నాడు కాబట్టి, దానివల్ల తర్వాత రామ రావణ సంగ్రామం జరిగి అద్భుత ఫలితాలు వచ్చాయి కాబట్టి మార్గశిర శుక్ల త్రయోదశి నాడు హనుమద్ వ్రతము అనే పేరుతో ఆంజనేయ స్వామిని ప్రత్యేకంగా పూజించాలి. ఈ హనుమద్ వ్రతానికి సంబంధించి పౌరాణిక గాథలు కూడా కొన్ని చెప్పారు. అవి హనుమద్ వ్రతం గొప్పతనం గురించి తెలియజేస్తాయి. స్వయంగా శ్రీరామచంద్రుడే సీతమ్మ వారి జాడ కనిపించక ఇబ్బంది పడుతున్న తరుణంలో ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి ఈ హనుమద్ వ్రతాన్ని ఆచరించాడని, అలా ఆచరించటం వల్ల తొందరగా రామరావణ సంగ్రామం జరిగి రాముడు విజయం సాధించాడని కొన్ని పౌరాణిక గ్రంథాల్లో ఉంది. అలాగే మహాభారతంలో కూడా ద్రౌపది చేత శ్రీకృష్ణుడు ఈ వ్రతం చేయించాడు. అయితే ఈ వ్రతం చేసే సమయంలో ఎవరైనా సరే 13 దారపు పోగులతో ఒక తోరాన్ని కట్టుకొని హనుమద్ వ్రతం చేయాలి. అందుకే శ్రీకృష్ణుడు కూడా ద్రౌపది చేత 13 దారపు పోగులు తీసుకొని వాటితో ఒక తోరం తయారు చేయించుకొని 13 చోట్ల ముళ్ళు వేసి ద్రౌపది అది కట్టుకున్న తర్వాత హనుమద్ వ్రతం చేసుకునేలాగా చేశాడు. అయితే వ్రతం పూర్తయిన తర్వాత అర్జునుడు ఆ తోరాన్ని చూసి ఏంటి ఈ తోరం అని అడిగితే ద్రౌపది హనుమద్ వ్రతం చేసుకున్నానని చెప్తే అర్జునుడు నిర్లక్ష్యంతో ఆ తోరాన్ని తీసేసి దూరంగా విసిరేశాడని, ఆ తోరానికి 13 ముడులు ఉన్నాయి కాబట్టి, 13 దారపు పోగులతో ఆ తోరం కట్టారు కాబట్టి, ఆంజనేయుడికి ప్రీతిపాత్రమైన తోరం కాబట్టి, అర్జునుడు నిర్లక్ష్యం చేసి దూరంగా విసిరేశాడు కాబట్టి 12 సంవత్సరాలు అరణ్యవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం, మొత్తం 13 సంవత్సరాల పాటు రాజ్యానికి పాండవులు దూరమయ్యారని కూడా పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. అప్పుడు తప్పు తెలుసుకున్న ధర్మరాజు మళ్ళీ ఈ హనుమద్ వ్రతాన్ని ఆచరించటం వల్ల 13 సంవత్సరాల రాజ్యం పోగొట్టుకున్న తర్వాత మళ్ళీ రాజ్యం పొందాడని కూడా పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. అంటే ఈ హనుమద్ వ్రతం గొప్పతనం గురించి రకరకాలుగా చెప్పారు. శ్రీరామచంద్రుడే ఈ వ్రతం చేశాడని, కృష్ణుడు కూడా ద్రౌపది చేత ఈ వ్రతం చేయించాడని, ధర్మరాజు చేశాడని, అలాగే విభీషణుడి కుమారుడైన నలుడు కూడా ఈ వ్రతం చేశాడని పౌరాణిక గ్రంథాల్లో ఉంది.
మరి ఈ వ్రతం ఎక్కడ చేయాలి? ఆంజనేయ స్వామికి పంపా తీరం అంటే చాలా ఇష్టం. అందుకే పంపాతీర నివాసాయ గంధమాదన వాసిని అంటూ ఆంజనేయ స్వామి వారిని కీర్తిస్తాం. కొన్ని చోట్ల పంపాతీర విహారాయ గంధమాదన వాసిని అని కూడా అంటారు. పంపా నదీ తీరంలో ఈ వ్రతం చేస్తే చాలా మంచిది. అయితే పంపా నదీ తీరానికి అందరూ వెళ్ళలేరు కదా, మరి ఏం చేయాలి అంటే ఆంజనేయ స్వామిని కదళీవన మధ్యస్థం అంటాం. అంటే ఆంజనేయ స్వామి అరటి తోటల్లో సంచారం చేస్తూ ఉంటారు కాబట్టి అరటి తోటలో వ్రతం చేసినా కూడా ఆంజనేయుడి అనుగ్రహం కలుగుతుంది. అయితే అందరికీ దగ్గరలో అరటి తోటలు ఉండవు కదా, మరి ఏం చేయాలి? అరటి మొక్క తెచ్చుకొని అరటి మొక్క దగ్గర ఆంజనేయ స్వామి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకొని హనుమద్ వ్రతం చేయాలి. మరి అరటి మొక్క కూడా దొరక్కపోతే ఏం చేయాలి? నదీ తీరంలో చేయవచ్చని, రావి చెట్టు దగ్గర చేయవచ్చని, తులసి కోట దగ్గర చేయవచ్చని కూడా పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. ఇలా చేయటం కూడా వీలు కాకపోతే మీ ఇంట్లో పూజ గదిలో అయినా హనుమద్ వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. ఇంట్లో పూజ గదిలో హనుమద్ వ్రతం చేసుకునేటప్పుడు ఏం చేయాలంటే ఆంజనేయ స్వామి వారి విగ్రహము లేదా ఫోటో పూజా మందిరంలో ఏర్పాటు చేసుకుని ఆ విగ్రహము లేదా ఫోటో దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె పోసి 5 జిల్లేడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. హనుమద్ వ్రతం రోజు జిల్లేడు ఒత్తులతో దీపం పెడితే అన్ని రకాలైన సమస్యల నుంచి ఆంజనేయుడి అనుగ్రహం వల్ల తొందరగా బయటపడవచ్చు. జిల్లేడు ఒత్తులు దొరకని పక్షంలో పత్తితో చేసిన ఒత్తులైనా సరే 5 వేసి దీపాన్ని వెలిగించండి. హనుమద్ వ్రతం రోజు ఖచ్చితంగా ఆంజనేయ స్వామి వారికి చేయవలసిన పూజ తమలపాకుల పూజ, సింధూర పూజ. ఈ రెండు పూజలు ఖచ్చితంగా చేయాలి. అందుకే ఆంజనేయ స్వామి వారి ఫోటోకి తమలపాకులతో పూజ చేస్తూ శ్రీరామదూతాయ హనుమతే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. మీకు వీలైతే 108 లేదా 54 లేదా 21 తమలపాకులతో ఆంజనేయ స్వామి ఫోటోకి లేదా విగ్రహానికి పూజ చేయండి. అలాగే ఆంజనేయ స్వామికి ఉద్వర్తనం అంటే చాలా ఇష్టం. అంటే గంగ సింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆ గంగ సింధూరం బొట్లు ఆంజనేయ స్వామి ఫోటోకి కానీ విగ్రహానికి కానీ అలంకరణ చేయాలి. దీన్నే ఉద్వర్తనం అంటారు. ఇదంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం కాబట్టి హనుమత్ వ్రతం రోజు ఈ ఉద్వర్తనం కూడా చేయాలి. అంటే సింధూర పూజ కూడా చేయాలి. ఆంజనేయ స్వామికి హనుమత్ వ్రతం రోజు ఖచ్చితంగా సమర్పించాల్సిన నైవేద్యం అప్పాలు. అప్పాలు ఆంజనేయ స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. కాబట్టి జిల్లేడు ఒత్తులతో దీపం పెట్టడం, తమలపాకులతో పూజ చేయటం, గంగ సింధూరంలో నువ్వుల నూనె కలిపి ఉద్వర్తనం పేరుతో బొట్లు అలంకరణ చేయటం, అప్పాల నైవేద్యం సమర్పించటం. ఇలా ఆంజనేయ స్వామిని పూజిస్తే హనుమత్ వ్రతం రోజు ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అయితే మనకు పురాణాల్లో ఏం చెప్పారంటే పంపా నదీ తీరంలో ఈ వ్రతం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని పురాణాల్లో చెప్పారు. కాబట్టి అందరూ ఏం చేయాలంటే ఒక రాగి చెంబు తీసుకొని ఆ రాగి చెంబులో నీళ్లు పోసి ఆ నీళ్లల్లో పసుపు కుంకుమ అక్షంతలు వేసి దాని మీద ఒక కొబ్బరికాయ ఉంచి మామిడాకులు పెట్టి ఒక కలశం ఏర్పాటు చేసుకోవాలి. ఆ కలశాన్ని పంపా కలశంగా భావించాలి. అంటే పంపా నదిలో ఉన్న నీళ్లే మన ఇంట్లో ఉన్న కలశంలో ఉన్న నీళ్లుగా భావించాలి. దీన్ని పంపా కలశం అని మనసులో అనుకొని దానికి కూడా పుష్పాలు అలంకరణ చేసుకొని ఆంజనేయ స్వామిని పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత ఆ కలశంలో నీళ్లు ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయవచ్చు. ఇలా చేస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఆంజనేయ స్వామి వారిని ఈ హనుమత్ వ్రతం రోజు పూజించేటటువంటి సమయంలో ఎవరైనా సరే భయంకరమైన శత్రుబాధలు ఉన్నవాళ్ళు, బహిర్గత అంతర్గత శత్రుబాధలు విపరీతంగా ఉన్నవాళ్ళు ఎవరైనా సరే తెల్ల ఆవాల పిండి, మిరియాల పొడి ఈ రెండింటిని కలిపి ఆంజనేయ స్వామికి నైవేద్యం పెట్టండి. తెల్ల ఆవాల పిండి, మిరియాల పొడి ఈ రెండింటిని కలిపి నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా తింటే భయంకరమైన శత్రుబాధల నుంచి బయటపడవచ్చు. అలాగే శత్రుబాధలతో పాటు దిష్టి దోషాలు, ఎదుటి వాళ్ళ ఏడుపు, బ్లాక్ మ్యాజిక్ ఇవన్నీ తొలగింపజేసుకోవటానికి హనుమత్ వ్రతం రోజు హనుమాన్ వాలాగ్ర పూజ అనే ఒక శక్తివంతమైన పూజ చేయాలి. ఈ వాలాగ్ర పూజ చేసేవాళ్ళు మాత్రం ఆంజనేయ స్వామికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన ఫోటో ఇంట్లో పెట్టుకోవాలి. ఆ ఫోటో ఏంటంటే ఆంజనేయ స్వామి సంజీవని పర్వతాన్ని మోస్తున్న ఫోటో పూజ గదిలో పెట్టుకోవాలి. హనుమత్ వ్రతం రోజు ఆంజనేయ స్వామి సంజీవని పర్వతాన్ని మోస్తున్న ఫోటో ఇంట్లో పెట్టుకొని ఆ ఫోటోలో ఆయన తోక మొదలు నుంచి చివరి వరకు, అంటే కుచ్చు ఉన్న భాగం వరకు 20 గంధం బొట్లు, 20 కుంకుమ బొట్లు పెట్టాలి. మళ్ళీ తోక చివరి నుంచి తోక మొదల వరకు, అంటే కుచ్చు నుంచి మొదల వరకు ఇంకొక 20 గంధం బొట్లు, 20 కుంకుమ బొట్లు పెట్టాలి. అంటే తోక మొదల నుంచి చివరి వరకు 20 బొట్లు, తోక చివరి నుంచి మొదల వరకు 20 బొట్లు, మొత్తం 40 గంధం బొట్లు, 40 కుంకుమ బొట్లు పెడుతూ ఓం కపీశ్వరాయ నమః అని మనసులో అనుకోవాలి. ఆంజనేయ స్వామికి అరటిపండు ముక్కలు నైవేద్యంగా సమర్పించాలి. దీన్ని హనుమాన్ వాలాగ్ర పూజ అనే పేరుతో పిలుస్తారు. మామూలుగా ఏ ఆంజనేయ స్వామి ఫోటో అయినా పెట్టుకొని చేసే పూజ చేసుకోవచ్చు, లేదా ఈ హనుమాన్ వాలాగ్ర పూజ అయినా చేసుకోవచ్చు. మామూలుగా ఆంజనేయ స్వామి పూజ చేస్తే గనక మనోధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, శత్రుబాధలు తొలగిపోతాయి, ధనపరంగా కలిసి వస్తుంది, అనుకున్న పనులు తొందరగా పూర్తవుతాయి. ఈ హనుమాన్ వాలాగ్ర పూజ చేస్తే మాత్రం భయంకరమైన శత్రుబాధలు పోతాయి, దిష్టి దోషాల నుంచి బయటపడచ్చు, ఎదుటి వాళ్ళ ఏడుపు తొలగిపోతుంది, బ్లాక్ మ్యాజిక్ తొలగిపోతుంది, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడచ్చు, అలాగే వాస్తు దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. కాబట్టి హనుమత్ వ్రతం రోజు ఇలా శక్తివంతమైన రెండు ఆంజనేయ స్వామి పూజల్లో ఏ పూజ అయినా చేయండి. మామూలుగా ఆంజనేయ స్వామి వారి ఫోటోకి తమలపాకులతో పూజ చేయటం, ఉద్వర్తనం చేయటం ఇలా అయినా చేసుకోవచ్చు, లేదా కేవలం తోకకు మాత్రమే వాలాగ్ర పూజ అయినా చేసుకోవచ్చు. ఇలా ఆంజనేయ స్వామిని పూజించిన తర్వాత హనుమత్ వ్రతం రోజు సాయంకాలం ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి చేతిలో పసుపు కొమ్ములు ఉంచుకోవాలి. పసుపు కొమ్ములతో లెక్కబెట్టుకుంటూ ప్రదక్షిణలు చేయాలి. హనుమత్ వ్రతం రోజు మనం ప్రదక్షిణలు చేస్తూ ఒక్కొక్క ప్రదక్షిణ లెక్కబెట్టడానికి పసుపు కొమ్ములు ఉపయోగిస్తే ఆంజనేయుడు వెంటనే అనుగ్రహిస్తాడు. అలా ప్రదక్షిణలు చేసేటప్పుడు కూడా శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ అనుకుంటూ ప్రదక్షిణలు చేయండి.
మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే త్రయోదశి హనుమత్ వ్రతం చాలా శక్తివంతమైన రోజు. పురాణ పురుషులు ఎంతమందో ఆంజనేయ స్వామిని పూజించారు. మీకు వీలైతే మాత్రం అరటి చెట్టు దగ్గర పూజ చేసుకోండి, నదీ తీరంలో పూజ చేసుకోండి, రావి చెట్టు దగ్గర పూజ చేసుకోండి, తులసి కోట దగ్గర పూజ చేసుకోండి. ఇలా ఈ ప్రత్యేకమైన స్థానాల్లో ఎక్కడైనా పూజ చేస్తే అద్భుత ఫలితాలు ఉంటాయి. ఇవన్నీ మాకు వీలు కావు అనుకుంటే ఇంట్లో పూజ గదిలోనే పూజ చేస్తూ ఒక రాగి చెంబును కలశంగా ఏర్పాటు చేసుకొని దాన్ని పంపా కలశంగా భావించుకోండి. ఇది కూడా చాలా అద్భుతమైన పూజ. ఇలా ఆంజనేయుడిని పూజించి అన్ని సమస్యలు తొలగింపజేసుకొని ఆంజనేయ స్వామి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల వెనుక ఉన్న పౌరాణిక కథలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఏ పూజలు చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju pravachanalu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.